శుద్ధోదక ప్రోక్షణస్నానం సమర్పయామి.
నమస్కారం, Palakoderu news స్వాగతం. నేను మీ సురేష్. గొల్లలకోడేరు పాలకోడేరు సంయుక్త బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో శంకర జయంతి వేడుకలు, ప్రత్యేక పూజలు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం గొల్లలకోడేరు గ్రామంలో గొల్లలకోడేరు పాలకోడేరు సంయుక్త బ్రాహ్మణ సేవా సంఘం భవనం వద్ద ఆదివారం గొల్లలకోడేరు గ్రామస్తులు బ్రహ్మశ్రీ పెమ్మారాజు పవన్ శర్మ మరియు వారి కుటుంబ సభ్యులచే శ్రీ శంకర భగవత్పాదుల జయంతి వేడుకలు, ప్రత్యేక పూజలు జరిగాయి. బ్రహ్మశ్రీ చేబోలు రాఘవేంద్ర శర్మ ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమాలలో పాల్గొన్న దంపతులకు బ్రాహ్మణ బంధువులంతా తాంబూల సత్కారాలను అందించారు. ఈ కార్యక్రమంలో సేవా సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ ఉరకణం సాయి శ్రీనివాస శర్మ, కోశాధికారి బ్రహ్మశ్రీ నిట్టా ధర్మేంద్ర పనిశర్మ, కార్యదర్శి వేదాంతం లక్ష్మీ శేషుకుమార్ ఆచార్యులు మరియు గొల్లలకోడేరు పాలకోడేరు సంయుక్త బ్రాహ్మణ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అస్మద్గురుచరణారవిందదేవతాభ్యో నమః. నైవేద్యాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం దానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. బహువ్రీహాయ బహుమాయ బహుహిరణ్యాయ బహుత్వికాయ బహులాసపూర్ణాయ దేవత్తే విష్ణువర్తి బహుళాయ స్ఫోటాయ రాధాస్తు ఆవాహిత పరివారహితాత్మదేవతాభ్యో నమః. వేదోక్తకర్పూర.
అండి. ఈరోజు శంకర జయంతి తరఫున ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన బ్రాహ్మణ బ్రాహ్మణ సోదరి సోదరిమణులకి, పెద్దవాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మేము బ్రాహ్మణ సంఘానికి ఎప్పుడు పిలిచినా ఎటువంటి సేవా కార్యక్రమం చేయడానికైనా ముందుంటామని మేము మనం చేస్తున్నాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.